Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో మసాలా మ్యాగీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసుకో. ఆయిల్ హీట్ అయ్యాక అరకప్పు క్యారెట్, అరకప్పు క్యాప్సికమ్, మీడియం సైజు ఉల్లిపాయ ఒక కట్ చేసుకుని వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఓ మీడియం సైజు టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం, టీ స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి మొత్తం కలిసేలాగా కలుపుకుని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినవి ఒక కళాయి నీళ్ళు పోసుకోవాలి. 1 స్పూన్ సాల్ట్. వాటర్ మరుగుతూ స్టార్ట్ అయ్యాక మ్యాగీ వేసుకోవాలి. మ్యాగీ వేసాక పైనుంచి ఫ్రెష్ ఎత్తు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు maggi masala వేసుకుని బాగా కలిసేలా కలుపుకుని 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద దగ్గరికి వచ్చేలా కలుపుకోవాలి. అంతేనండి, మన మ్యాగీ రెడీ అయిపోయింది. ఈ video కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.